హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు అండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఇది అన్నంకి, చపాతీకి, అలాగే సంగటికి కూడా చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చిన్న సొరకాయ ముక్కను తీసుకొని ఇలా తొక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు కందిపప్పుని ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుంటే పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. కుక్కర్ తీసుకుని అందులోకి నానబెట్టుకున్న కందిపప్పుని వేసేసుకోవాలి. అలాగే సొరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చిని మీరు కారానికి తగినట్లు వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 టమాటాలను కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న కరివేపాకుని, అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకొని పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 4-5 విజిల్స్ రానిస్తే పప్పు బాగా ఉడికిపోతుంది. ఎండాకాలం ఇలా సొరకాయ పప్పు కానీ బీరకాయ పప్పు కానీ చేసుకొని తింటుంటే వేడి చేయకుండా ఉంటుంది. అలాగే కడుపులో చల్లగా కూడా ఉంటుందండి. పెసరపప్పులో కూడా సొరకాయ ముక్కలు వేసుకొని ఇలా పప్పు చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చండి పచ్చిమిర్చికి బదులుగా, అది కూడా చాలా బాగుంటుంది. ఇది బాగా పప్పు మెదిగిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక స్పూను పోపు గింజలు వేసుకొని వేయించుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసేసుకొని ఇవి పూర్తిగా వేగాక ఇది పప్పులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే సొరకాయ పప్పు రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.